Welcome back to my channel study purpose. Hello friends, ఈ వీడియోలో ఆర్ఆర్బి సంబంధించి మొన్న ఏఎల్పి నోటిఫికేషన్ పడిందిగా, అది ఎలా ఫోన్లోనే ఖర్చు లేకుండా ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. ఈ notification 12th April 2025 and next month 11 వరకు ఉంటుంది. సో వీలైనంత త్వరగా అప్లై చేసుకోవడం వల్ల సెంటర్ అనేది మనకి దగ్గర పడే ఛాన్సెస్ అయితే ఉంటాయి. నాకు తెలిసిన ఒక వ్యక్తిది నేను తీసుకొని చేస్తున్నాను. తనకి 32 ఇయర్స్ పడ్డాయి. సో 33 ఇయర్స్ ఎబో పడ్డాయి. సో తనకు అవుతుందో లేదో చూద్దాము. అయితే ఇక్కడ కంట్రీ మనం అన్మ్యారీడా లేదా, ఆల్రెడీ ఇంతకుముందు మనం ఫిలప్ చేసిన ఫామ్లోనే మన లాగిన్ డీటెయిల్స్ పాస్వర్డ్ కొడితే ఇలా పడుతుందన్నమాట. ఆల్రెడీ మన ఇన్ఫర్మేషన్ కొంచెం ఉంటుంది, ఇంకా అడిషనల్గా ఇంకొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది. లైక్ మనం మెయిలా, ఫీమేలా, మ్యారీడా, అన్మ్యారీడా, ఇంకా మనం ఏ రిలీజన్, మదర్ టంగ్ ఏంటి, మోల్స్ అంటే మనకు పుట్టుమచ్చలు, first identification marks, second identification marks అనేవి ఇందులో మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. సో అవి కొన్ని మనం ఫిలప్ చేసుకుంటే అయిపోతుంది. సో ఈ విధంగా నేను చూపిస్తున్నా కదా, ఇదే విధంగా మీరు కూడా మీ ఫోన్లోనే డైరెక్ట్గా ఇక్కడ సైడ్కి 3 డాట్స్ కనిపిస్తున్నాయి చూడండి. అక్కడ 3 డాట్స్ క్లిక్ చేసిన తర్వాత డెస్క్టాప్ మోడ్లోకి వెళ్ళాలి. డెస్క్టాప్ మోడ్లోకి వెళ్తే మనకి మొత్తం డెస్క్టాప్ అనేది డిస్ప్లే అంతా మారిపోయి పెద్దగా పడుతుంది. పెద్దగా పడి నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే మీకు ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. సో మన కమ్యూనిటీ ఏదైతే అది, మనం ఒకవేళ క్రీమీ లేయరా నాన్ క్రీమీ లేయరా దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయమని అడుగుతుంది. సో అవి మీరు కంపల్సరీ ఇక్కడ right side red colour mark ఉంది కదా, స్టార్, రెడ్ కలర్ స్టార్ ఉంటే కంపల్సరీ అది మనం ఫిలప్ చేయాలని అర్థం. ఇంకా కింద పర్మనెంట్ అడ్రస్, మనకి బ్యాంకింగ్ సంబంధించినవి ఇక్కడ ఇస్తారు, అవి కూడా మనం ఫిలప్ చేయాలి. ఆల్రెడీ బ్యాంకింగ్వి ఇంతకుముందు అప్లై చేసినప్పుడు అందులోనే మనం ఫిల్ చేయాలని చెప్తుంది, కాకపోతే ఇప్పుడు అవసరం లేదు. సో ఇదంతా ప్రాసెస్ అయిపోయాక నెక్స్ట్ పేజ్ అనేది మనం చూసుకున్నట్లయితే ఇది బీసీ వాళ్ళకి రిజర్వేషన్తో పోల్చుకుంటే ఇది 33 ఇయర్స్ 1 మంత్ పడుతుంది అనమాట. సో నేమ్ ఆఫ్ the క్యాస్ట్లోకి వెళ్తే ఇది మనం క్యాస్ట్ కేటగిరీకి దేని కిందికి వస్తామో అది పెట్టాలి. మన స్టేట్, ఇంకా మన కమ్యూనిటీ సర్టిఫికేట్ అంటే క్యాస్ట్ గురించి సంబంధించిన సర్టిఫికేట్, వాటి మీద రైట్ సైడ్ ఉంటుంది, ఆ డేట్ కూడా మనం ఇక్కడ మెన్షన్ చేయాలి.
ఇవన్నీ ఆల్రెడీ ఇంతకుముందు మనము ఫిలప్ చేసాము, కానీ మళ్ళీ ఇంకొక ప్రాసెస్లో ఇది అప్లై చేసుకోవాలంటే మళ్ళీ ఈ విధంగా అన్నీ ఫిలప్ చేయాలి. కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని కొన్ని ఉండవు. సో సింపుల్గా మనకి ఏదైతే ఉండదో అది మనం యాజ్ it ఈస్గా మన సర్టిఫికేట్స్లో ఉన్న నెంబర్స్తో సర్టిఫికేట్స్లో ఎక్కడెక్కడ పుట్టుమచ్చలు ఉన్నాయో అదే విధంగా మనం same as it is fill up చేసుకోవాలి. ఎక్స్ట్రాగా మన ఓన్గా అయితే మనం ఫిలప్ చేయకూడదు. మన సర్టిఫికేట్స్లో మన డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ వివరాలన్నీ ఎలా ఉన్నాయో సేమ్ అదే విధంగా ఆ డీటెయిల్స్ మాత్రమే ఈ ఫిలప్ చేయాలి. అయితే ఇక్కడ ఇబ్బంది ఏంటంటే 33 years above 1 month పడింది కాబట్టి ఇక్కడ మే అనేది తీసుకోవట్లేదు. తన బర్త్డే మే 19 అనమాట. మే 19కి అది ఎలిజిబిలిటీ కాదు. సో ఏప్రిల్ వరకే చూపిస్తుంది. 2025 వచ్చే వరకు 33 ఇయర్స్ అనేవి నిండిపోయి 1 మంత్ పడింది. సో 1 మంత్ పడ్డాక ఇక్కడ మే అని చూపిస్తుంది కదా, సో ఆ మే అనేది తీసుకోవట్లేదు. అంటే ఇది అప్లై చేసుకోవడానికి తనకి ఏజ్ లిమిట్ అనేది అయిపోయిందని అర్థం. సో ఈ విధంగా అయితే నేను ఒక అతనిది చేసి చూపించాను. మీరు కూడా ఒకవేళ ఎలిజిబులా కాదా మీ ఫోన్లోనే డైరెక్ట్గా ఈమెయిల్ అండ్ పాస్వర్డ్తో ఓపెన్ అయ్యి ఈ విధంగా అప్లై చేసుకోండి. ALP ఇది మనకి టెలి లోకో పైలట్కి ఇంకా ట్రైన్కి సంబంధించిన సిగ్నల్ జాబ్స్కి అనేవి ఇది చాలా ఇంపార్టెంట్. ఇది బీటెక్ చేసిన వాళ్ళకి, ఇంకా ఐటీఐ, త్రిబుల్ ఈ ఇలా మనకి టెక్నికల్గా చదువుకున్న వాళ్ళు దీనికి అర్హులు. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ విధంగా మీరు ఆర్ఆర్బి నోటిఫికేషన్ ఎగ్జామ్స్కి ఏవైతే మీరు అప్లై చేసుకోవాలని ఇంతగానం వెయిట్ చేశారో సో ఆ నోటిఫికేషన్ వచ్చేసింది. కంపల్సరీ మీరు ఈ ఛాన్స్ని మిస్ చేసుకోకుండా ప్రతిరోజు మంచిగా చదువుకోండి. మనకు ఒక మోడల్ అనేది, ఒక ఐడియా అనేది వస్తుంది చదువుకోవడం వల్ల. సో పూర్తిగా చదవలేం కాబట్టి ఏ క్వశ్చన్స్ అడుగుతారో తెలియదు కాబట్టి నార్మల్గా కూడా మనకు ఒక ఐడియా ఉండే విధంగా చదువుకుంటే మాత్రం చాలా ఈజీగానే ఉంటుంది. Thank you.